ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
మదనపల్లె సబ్ కలెక్టరేట్లో ఫైల్స్ దగ్ధం కేసులో దర్యాప్తు వేగంగా జరుగుతోంది. తంబళ్లపల్లి ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి ఇంటికి వెళ్లారు పోలీసులు. విచారణకు రమ్మని నిన్ననే ద్వారకానాథ్ రెడ్డిని పిలిచారు. ఆయన రాకపోవడంతో ఇవాళ ఇంటికి వెళ్లారు పది మంది పోలీసులు. అయితే ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి ఇంట్లో లేరు. మరోవైపు మదనపల్లె మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా ఇంట్లో మూడు గంటలకు పైగా విచారణ కొనసాగుతోంది. బెంగళూరు నుంచి మదనపల్లె చేరుకున్న నవాజ్ బాషా విచారణకు సహకరిస్తానని చెప్పారు. ఇక మాజీ మంత్రి పెద్దిరెడ్డి పిఏ శశికాంత్ను హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు ఏపీ పోలీసులు. మదనపల్లె సబ్ కలెక్టరేట్లో ఫైళ్ల దగ్ధం కేసులో పెద్దిరెడ్డి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. నిన్న రాత్రి హైదరాబాద్కు వచ్చిన ఏపీ పోలీసులు అయ్యప్ప సొసైటీకి వెళ్లారు. పోలీసులు వస్తున్నారన్న సమాచారంతో ఇంటికి తాళం వేసి పారిపోయాడు శశికాంత్. ఫ్లాట్ ఓనర్ మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ను పిలిచి డోర్లు ఓపెన్ చేశారు. తనిఖీలు నిర్వహించి కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. నాలుగు బాక్సుల్లో ఫైళ్లను భద్రపరిచి సీజ్ చేశారు. ఆ తర్వాత శశికాంత్ను సైతం అదుపులోకి తీసుకున్నారు ఏపీ పోలీసులు.